పరిపాలన రాజుగా అయ్యాడు. అంటే మనకి ఇదంతా కూడా ముందు చాలా మనం రాజ్య పరిపాలన చేసేటప్పుడు కళింగ దేశానికి రాజు అయిన తర్వాత తన రాజ్యమందలి శివాలయములన్నింటి అందు సంధ్యాదీపము వెలిగించాలని ఆజ్ఞాపించాడు. ఎందుకంటే పూర్వజన్మలో ఆ దీపము కోసం తనకున్న ఒత్తి వేసి వెలిగించిన పుణ్యము ఈ జన్మలో రాజు అయ్యి, అంటే మనం విన్నాము నిన్న యక్షుడిగా ఉన్నటువంటి వాడు నైరుతి లోకానికి మనం విన్నాం పింగాక్షుడు. పింగాక్షుడు ఒక బోయవాడైనప్పుడు నేను రాజునైతే కాపాడుతానంటే మరు జన్మలో రాజుని చేశాడు విశ్వనాథుడు. అలాగే ఈ యొక్క ధముడు ఆ రాజ్యానికి రాజైన తర్వాత ఎక్కడెక్కడ చిన్న పెద్ద శివలింగ దేవాలయాలలో అన్నిటి యందు దీప ధూప నైవేద్యాలతో పూజలు జరగాలి అని ఆజ్ఞాపించాడు. శివరాత్రి దినమున ప్రతి సమ సోమవారము ఆరుద్ర నక్షత్రము విశేష అమృత దినాల యందు విశేష రుద్రాభిషేకము, పంచామృత రుద్రాభిషేకము జరగాలని ఆజ్ఞాపించాడు. తన రాజ్యమునుంద అన్నవారు శివనామ జపము, ఈశ్వరనామ జపము భక్తిని పెంచుకోవాలని ఆజ్ఞాపించాడు. ఎవరైనా తన ఆజ్ఞను ఉల్లంఘించినట్లయితే వారికి మరణ దండనను ఆజ్ఞాపించాడు. కొంతమంది అధికారులు ఈ కార్యక్రమాన్ని చూసుకున్నటకు నియమించాడు. అంటే ఇది చెప్పాడు కానీ ఇది జరుగుతుందా లేదా అని చూడడానికి కొంతమంది అధికారులు కూడా నియమించారు. ఈ ధనము చేయించున్నప్పటికీ ఈ ధముడు పుణ్యము ఎంతకెక్కడ దాకా వెళ్ళిందంటే, వీడు దీపాలు వెలిగిస్తూ వెలిగిస్తున్నాడు కదా, అన్ని దీపాలు, ఈ దీపాలు కైలాసము అమ్మవారి పక్కన ఉన్నటువంటి అలకాపూరికి చేరాయట, కుబేర లోకానికి చేరాయి. అయితే ఈ విధంగా గొప్ప రాజ్య పరిపాలన చేశాడు ఈ ధముడు. తర్వాత రాజుగా ఉన్నాడు, మరణించాడు. అంటే ఈయనంతా ఈ రాజుగా అయినప్పుడు శివపు అంటే గత జన్మలో శివుడికి సంబంధించి ఏం చేయలేదు, ఈ జన్మలో రాజు కాబట్టి బుద్ధి బాగుంది కాబట్టి మంచి పనులన్నీ చేశాడు. రెండవ జన్మలో అంటే మళ్ళా మూడవ జన్మకు వచ్చాము. ధముడు మరణించిన తర్వాత ఇప్పుడు చూడండి ఆయన ఎక్కడ పుట్టాడు. బ్రహ్మపుత్రులకు విశ్వానునికి కుమారుడిగా పుట్టాడు. అంటే బ్రహ్మకి మనవడిగా పుట్టాడు. వైశ్వ వైశ్వానరుడిగా పుట్టాడు. అంటే వైశ్రావణునికి శివుని గురించి అప్పుడు ఆయనకి అంటే రావణుడికి పిన తండ్రి కో అంటే రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు ఉన్నాడు కదా, వాళ్ళ తండ్రి కొడుకే కానీ తల్లులు వేరు. చెప్తాను. ఈ యొక్క వైశ్రావణునికి అలకాపురికి ప్రభు అయినటువంటి ఇది అంటే ఇప్పుడు ఎలా అంటే గుణనిధి ధముడు అంటే గుణనిధి ముందరి మొదటి జన్మ, రెండో జన్మ ధముడు, మూడో జన్మకు వచ్చేటప్పటికి వైశ్రావణుడు. అంటే ఈ యొక్క మూడో జన్మలో వైశ్రావణుడిగా జన్మించి కాశీకి వచ్చాడు. అంటే మూడో జన్మ ఇప్పుడు చూడండి, ఇక్కడ పట్టుకోండి మీరు, ఎక్కడ గుణనిధి, ఎక్కడ ధముడు రాజు అయ్యాడు, రాజ్య పరిపాలన చేశాడు, ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు. ఆ తర్వాత బ్రహ్మకు మనడుగా పుట్టాడు, ఆ తరువాత కాశీకి వచ్చాడు.
అంటే బ్రహ్మ మనవడి కంటే కూడా మనం గొప్ప అదృష్టవంతులం కాశీలో ఉన్నామంటే. ఇక మనం ఇక్కడ ఎంత భక్తిగా, ఎంత శ్రద్ధగా ప్రతి క్షణం మనము కళ్ళు తెరిచి చూస్తున్నామంటే, మనం ఇక్కడ అడుగు వేస్తున్నామంటే, మనము నోరు తెరిచి మాట్లాడుతున్నామంటే, మన పంచేంద్రియాలను ఎంత ఆధీనంలో పెట్టుకొని మనం ఇక్కడ బతకాలో. ఎందుకంటే ఇది సాక్షాత్ మోక్షానికి వచ్చినా మనం ఇది జార విడుచుకున్నాం అనుకోండి, ఇక ఎన్ని వేల కోట్ల జన్మలు పడుతుందో, ఇది అసాధ్యం. ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చిన వాడు వెనక్కి వెళ్ళాడు అనుకోండి, ఇక ఏ ఏ ఏ భగవంతుడు కూడా రక్షించలేడు. కాంతులతో ఈ పిమ్మట వచ్చాడు. పది లక్షల సంవత్సరాలు చూడండి, ఒకటి కాదు రెండు కాదు, పది లక్షల సంవత్సరాలు అస్థి చర్మము తప్ప, అంటే ఆయన శరీరం మొత్తము వడిలిపోయింది, లోపల ఎముకలు చర్మము తప్ప కండ లేదనమాట. అలా తపస్సు చేశాడు. ఆ పిమ్మట విశాలాక్షి సమేతుడిగా దర్శనమిచ్చాడు విశ్వనాథుడు. అంటే సాక్షాత్తు మనకి విశ్వనాథుడు విశాలాక్షి అమ్మవారితో దర్శనమిచ్చాడు. మీకు కొన్ని రహస్యాలు చెప్తాను. కాశీలో అన్నపూర్ణమ్మ ఏం చేస్తుందంటే, ఆవిడ తల్లి, ఆవిడ ఏం చేస్తుందంటే బిడ్డకి అన్నం పెడుతుంది, ఆవిడ అందంగా ఉన్నాడా లేదా చూస్తుంది, మంచి బట్టలు ఇస్తుంది, వీడికి యోగక్షేమాలు ఏమిటని అమ్మగా ఏమి చెయ్యాలో అవన్నీ అన్నపూర్ణమ్మ చేస్తుంది. మంచి తెలివితేటలు ఇస్తుంది. కానీ విశాలాక్షమ్మ ఏం చేస్తుందో తెలుసా? నిన్ను జ్ఞానముగా మార్చేస్తుంది. ఇక శరీరం ఉండలేదు, ఆవిడ జ్ఞానముగా. ఇంకా నీకు ఎన్నిసార్లు తింటావు, ఎన్నిసార్లు బట్టలు వేస్తావు, ఎన్నిసార్లు ఇవన్నీ బాగా జపిస్తావు, ఎన్నిసార్లు అంటే విశాలాక్షి అమ్మ ఏం చేస్తుందంటే జ్ఞానమే నీవు, నీవు జ్ఞానము తప్ప ఇంకొకటి లేదంటుంది ఆవిడ చేసేది. ఎందుకంటే అమ్మ నాకు ఆ సాక్షాత్కారం ఇచ్చింది కాశీలో. విశాలాక్షి అమ్మవారి దయ వల్లే ఈ రోజు మీ ముందు నేను మాట్లాడుతున్నాను. అప్పుడప్పుడు ఒక వారం రోజు నేను అమ్మ దగ్గర పోలేదనుకో, ఒక్కసారి రారా చూడాలి నిన్ను అంటుంది ఆవిడ. ఏమమ్మంటే ఒక రహస్యం చెప్తాను. అట్లా ఆ అమ్మ రహస్యాలు నాకు ఎన్నో చెప్పింది కాశీలో. అంటే కాశీలో మణికర్ణిక ఘాటు దగ్గర మీరు ఏడు రోజులు ఏడు పగలు కూర్చుంటే మోక్షం మీకు. ఎందుకు మోక్షం ఇస్తుందంటే ఇందాక చూడండి, గుణనిధి వెళ్ళి అక్కడ కూర్చొని విన్నాడు, విన్నందుకే కుబేర లోకానికి అధిపతి అయ్యాడు. ఇక మనం మణికర్ణిక దగ్గర కూర్చుంటే ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే విశాలాక్ష మణికర్ణికకి అమ్మవారి శక్తి, అన్నపూర్ణమ్మ కాదు, విశాలాక్షి అమ్మవారు మణికర్ణికకి. ఈ అమ్మవారు ఏం చేస్తుందంటే ఏడు రాత్రులు ఏడు పగలలో ఇక నువ్వు ఎన్ని కోట్ల జన్మలు ఎత్తాలో అవన్నీ తీసేస్తుంది. తీసేసి నీవే జ్ఞానము, ఇక నీకు రూపం లేదు, రూపము లేకుండా నిరాకార రూపంగా చేస్తుంది ఆ తల్లి జగన్మాత. అయితే మీరు నిజమాబద్ధం ఇక్కడ చూడండి. విశ్వానరుడు వెయ్యి సూర్యకాంతులతో ఉన్న విశ్వనాథుణ్ణి చూడలేకపోయాడు.
లక్ష సంవత్సరాలు తపస్సు చేశారు కదా. ఈ యొక్క విశాలాక్షి అమ్మవారితో విశ్వనాథుడు దర్శనం ఇచ్చేటప్పటికి ఏ విధంగా ధృతరాష్ట్రుడికి, ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీ పుత్రుల వ్యామోహములో నీవు ఇప్పుడు మహాఘోరానికి పాల్పడుతున్నావు, ఆపు నీ పుత్రుల్ని, నేనెవరో నీకు నా దివ్య శక్తితో నేను చూపిస్తానని కృష్ణుడు చూపిస్తే అది చూడలేక, కృష్ణుడు చెప్తున్నది వినలేక ఈ కళ్ళుతో నేను చూడలేకున్నా, నాకు వద్దు తీసాయి అన్నాడు. అవునా కదా? ఆ రోజు నిజంగా కృష్ణ పరమాత్మ చూసిన చూపులు చూసి ఉండి కృష్ణ పరమాత్ముడు చెప్పి ఉన్నట్టయితే వెంటనే యుద్ధాన్ని ఆపేసి శరణాగతి మమ, నేను నా బిడ్డలు శరణాగతి, అలా శరణాగతి పొందేస్తాం కృష్ణ, ఇక మా జన్మ మోక్షానికి వెళ్ళిపోతుంది అని అనాలి కదా. అనలేదే. అనలేదంటే ఆ కంటితో చూడాలని చూడలేదు. అయితే ఇక్కడ ఈ యొక్క ధముడు కూడా, ఈ విశ్వానరుడు కూడా, తండ్రి నేను మీ కాంతిని చూడలేకున్నాను, నా కళ్ళు పని చేయట్లేదు అని మళ్ళా ప్రార్థన చేశాడు. అప్పుడు మరలా విశ్వానరుడు పాదములు దర్శించి, తండ్రి మీ దివ్య దర్శనాన్ని నేను చూడలేకున్నా. ఎందుకంటే ఆయన ఎవరితో వచ్చాడు? విశ్వనాథుడు జ్ఞాన లక్ష్మితో వచ్చాడు, సాక్షాత్ జ్ఞానమే ఆవిడ. అయితే మనకి కాశీలో విశాలాక్షమ్మ దర్శనం ఎక్కడ ఎవరికి కనబడలేదు, అది జ్ఞానులకి మాత్రమే కనబడుతుంది ఆవిడ. ఎందుకంటే అన్నపూర్ణమ్మ కనబడుతుంది కాశీలో, విశాలాక్షి కనపడాలి అంటే అది సాక్షాత్ దైవ స్వరూపం, అంటే జ్ఞానం ఉన్నవాడు వాడి జ్ఞానికే కనబడుతుంది. అంటే విశ్వనాథుడు కలిగిన ఉమాదేవితో కనబడ్డాడు. ఇప్పుడు ఇప్పుడు అమ్మవారు పార్వతీదేవి వచ్చింది అనమాట. అంటే విశ్వనాథుడితో కలిగిన అంటే ఒకే రూపము, ఇందాక జ్ఞాన రూపంతో వచ్చింది కానీ చూడలేకపోయాడు. ఇప్పుడు ఈరా వచ్చింది, ఇప్పుడు మామూలు రూపంతో వచ్చింది.